ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనారసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
ఏంటి? అలాగే.
నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం క్షుప్త మహాభారతంలోని కథ అనుసంధానం చేసుకోబోతున్నాం. సమస్త లోకాలు, భూత భవ్య వర్తమానాలు లోని రహస్యాలు, కర్మ, ఉపాసన, జ్ఞాన స్వరూపాలైన వేదాలు, యోగాభ్యాసం, ధర్మార్థ కామాలు, సమస్త శాస్త్రలోక వ్యవహారాలు పరిపూర్ణంగా ఎరిగినవాడు వ్యాస భగవానుడు. సంపూర్ణ ఇతిహాసాన్ని, వేదాల్లోని తాత్పర్యాన్ని వ్యాఖ్యాన రూపంలో ఇందులో పొందుపరిచాడు. పండితులు జ్ఞానస్వరూపాన్ని భిన్న రీతుల్లో వ్యాప్తి చేయటానికి అనువుగా వ్యాస భగవానుడు ఈ మహాజ్ఞానాన్ని అంతటినీ కొన్ని చోట్ల విస్తారంగాను, కొన్ని చోట్ల సంక్షిప్తంగాను చెప్పాడు. తన తపశ్శక్తి, బ్రహ్మచర్యం యొక్క మహిమ కారణంగా వేదాలను విభజించిన తర్వాత వ్యాసుడు ఈ గ్రంథాన్ని రాశాడు. దీన్ని శిష్యులకు ఎలా బోధించాలని ఆలోచిస్తుంటే బ్రహ్మదేవుడు లోకహితం కోసం అక్కడికి వచ్చాడు. అతన్ని చూసి వ్యాస మహర్షి ఆశ్చర్యంతో చేతులు జోడించి మునులతో సహితంగా ఎదురేగి స్వాగతం పలికి ఆసనంపై కూర్చోబెట్టాడు. అతని అనుమతిపై వారంతా కూడా కూర్చున్నారు. వ్యాసుడు ఎంతో సంతోషంగా ఇలా అన్నాడు: భగవాన్, నేను ఒక శ్రేష్టమైన కావ్యాన్ని రచించాను. ఇందులో సమస్తమైన వైదిక లౌకిక విషయాలు ఉన్నాయి. వేదాల్లోని క్రియాకలాపం, వాని సారభూతమైన ఉపనిషత్తులు, ఇతిహాస పురాణాలు, భూత భవిష్యత్ వర్తమాన వృత్తాంతాలు, జరామృత్యు భయ వ్యాధులు, పదార్థాల భావతత్వ నిర్ణయం, వర్ణాశ్రమ ధర్మాలు, పురాణాల సారం, తపస్సు, బ్రహ్మచర్యం, పృథ్వీ, చంద్ర, సూర్య, గ్రహ, నక్షత్ర, తారకల యుగాల వర్ణన, వాని పరిణామం, ఋగ్యజుస్సామాధర్వణ వేదాలు, ఆధ్యాత్మ, న్యాయ, శిక్ష, చికిత్స, దాన పాశుపత ధర్మాలు, దేవతల మనుష్యుల యొక్క ఉత్పత్తి, పుణ్యతీర్థాలు, నదీ పర్వతారణ్య సముద్రాలు, పూర్వకల్పం, దివ్య నగరాలు, యుద్ధ కౌశలం, వివిధ భాషల జాతులు, లోక వ్యవహారం అన్నిటిని వ్యాపించున్న పరమాత్మ, ఇవన్నీ ఇందులో వర్ణించాను. కానీ భూలోకంలో దీన్ని రాయగలిగిన వాడు దొరకలేదని చింతిస్తున్నాను.
ఇలా అనగానే బ్రహ్మ మహర్షి, మీరు తత్వజ్ఞాన సంపన్నులు, తపస్సులైన మునులందరిలో మీరు శ్రేష్ఠులు. మీరు పుట్టింది మొదలు మీ వాక్కు ద్వారా సత్యాన్ని, వేదార్థాన్ని చెప్తున్నారు. కనుక మీరు మీ గ్రంథాన్ని కావ్యంగా చెప్పుకోవడం సమంజసమే. ఇది కావ్యంగా ప్రసిద్ధి పొందుతుంది. దీన్ని మించిన మహాకావ్యం జగత్తులో మరింక రాబోదు. మీరు గ్రంథాన్ని రాయడానికి గణేషుని స్మరించండి అని చెప్పి తన లోకానికి వెళ్ళిపోయాడు. వ్యాసుడు గణేషును స్మరించగానే భక్తుల కోరికను ఈడేర్చగల గణేశుడు అక్కడికి వచ్చాడు. వ్యాసుడు అతనికి నమస్కరించి పూజించి ఆసీనుడు చేసి, దేవా, నేను నా మనసులో రచించుకున్న మహాభారతం నేను చెప్తూ ఉంటాను, మీరు రాస్తూ ఉండాలని ప్రార్థించాడు. గణేశుడు, నా కలం ఒక క్షణం కూడా ఆగదు, అలా అయితే వ్రాయగలను అన్నాడు. వ్యాసుడు అందుకు అంగీకరించి అర్థం చేసుకున్న తర్వాత మాత్రమే వ్రాయాలి అన్నాడు. గణేశుడు తదాస్తు రాయటానికి అంగీకరించాడు. వ్యాసుడు ఉద్దేశపూర్వకంగా ఈ గ్రంథంలో జటిలంగా కొన్ని శ్లోకాలను రచించాడు. వాని విషయంలో అతను నిశ్చయంగా పూర్వకంగా ఇలా చెప్పాడు. 800 శ్లోకాల అర్థాలను నేను ఎరుగుదును, శుకుడు ఎరుగును, సంజయునికి తెలుసో తెలియదో అనుమానమే. ఆ శ్లోకాలు ఇప్పటికీ ఈ గ్రంథంలో ఉన్నాయి. ఆలోచిస్తే గాని వాని అర్థం తేటపడదు. సర్వజ్ఞుడైన గణేశుడు ఒక క్షణం ఆ శ్లోకాల అర్థాల గురించి ఆలోచించినప్పుడు వ్యాస మహర్షి ఆపై అనేక శ్లోకాలను చెప్పి ఉండేవాడు. ఈ మహాభారతాన్ని అజ్ఞానాంధకారంలో వెతుకులాడే వారికి కళ్ళు తెరిపించే జ్ఞానాంజన శలాక. ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలను సంక్షిప్తంగా విస్తరంగా వర్ణించే ఈ మహాభారతం లోకాల అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. ఈ భారతం అనే చంద్రుడు వేదార్థాలచే వెన్నెలను విరజమ్ముతూ లోకుల బుద్ధి అనే కలువలను వికసింపజేస్తాడు. ఇతిహాస రూపమైన ఈ దీపం లోకమనే గర్భగృహాన్ని వెలుగునింపుతుంది. కృష్ణద్వైపాయన భగవాన్ ఈ గ్రంథములో కురువంశ విస్తారం, గాంధారి ధర్మశీలత, విదురుని ప్రజ్ఞ, కుంతి ధైర్యం, దుర్యోధన దృష్టత్వం, పాండవుల సత్యనిష్ట వర్ణించాడు. ప్రతి కథలోని కృష్ణ అనిర్వచమైన మహిమ ప్రకటితమైంది. ఈ మహాభారత కల్పవృక్షం కవులకు ఆశ్రయస్థానం. దీని ఆధారంగా కవులెందరో తమ తమ వాక్యాలు నిర్మిస్తారు. ఈ గ్రంథంలో దేవర్షులు, బ్రహ్మర్షులు, దేవతల యొక్క పరమ పవిత్ర కార్యాలు వర్ణింపబడ్డాయి. సనాతన పురుషుడైన శ్రీకృష్ణ భగవానుడు ప్రశంస ప్రతి చోట ఉంది. అతడే సత్యం, అతడే ఋతుం, అతడే పరమ పవిత్రుడు, మంగళమయుడు, అవినాశి, అచలుడు, అఖండ జ్ఞాన స్వరూపుడైన పరబ్రహ్మ. బుద్ధిమంతులు అతని లీలాగానం చేస్తూ ఉంటారు.
అతడే సత్తు, అసత్తు, సదసత్తు. అతని శక్తి వల్లే జగత్తు నడుస్తుంది. పాంచభౌతికం, ఆధ్యాత్మికం, ప్రకృతికి మూలభూతమైన సమస్త బ్రహ్మస్వరూపం అన్నీ అతని స్వరూపమే. సన్యాసులు అతన్ని ధ్యానిస్తూ ముక్తులవుతున్నారు. అద్దంలో ప్రతిబింబం వలె సమస్త ప్రపంచాన్ని అతనిలో దర్శిస్తున్నారు. ఈ గ్రంథమంతా అతని చరిత్రతో నిండి ఉంది కాబట్టి దీన్ని చదివిన వారు పాప విముక్తుడవుతాడు. ఇతిహాసాల్లో శ్రేష్టమైన ఈ మహాభారత గ్రంథానికి సత్యామృతాలే శరీరం. ఇతిహాస పురాణాల ద్వారానే వేదార్థాన్ని నిశ్చయించాలి. అట్టి జ్ఞానం లేని అల్పజ్ఞుల వలన తనకు హాని కలుగుతుంది ఏమో అని వేదాలు భయపడుతూ ఉంటాయి. దేవతలు మహాభారతాన్ని ఒకవైపు, నాలుగు వేదాలను ఒకవైపు ఉంచి త్రాసులో తూచారట. మహాభారతమే గొప్పతనం తేలిందట. మహత్యం వల్లను భారత్వం వలన ఇది మహాభారతమైంది. తపస్సు, వేదాధ్యయనము, వైదిక కర్మానుష్ఠానము, సులోంచ వృత్తి ఇవన్నీ నిర్మలమైన మనస్సుతో చేస్తే చిత్తశుద్ధికి హేతువులు అవుతాయి. ఈ గ్రంథం చిత్తశుద్ధికి చాలా ప్రాధాన్యం ఇచ్చింది కనుక దీన్ని చదివేటప్పుడు మనస్సు నిర్మలంగా ఉంచుకోవాలి. స్వస్తి, జై శ్రీరామ్.